హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము చిన్నగా ఉన్న నెక్ని పెద్దగా ఎలా చేసుకోవాలి, అలానే బ్రాడ్గా ఎలా చేసుకోవాలి అనేది కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా చూపిస్తాను చూడండి. అది మనం ఫ్రంట్ నెక్ అయినా బ్యాక్ నెక్ అయినా ఒకే విధంగా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఫ్రంట్ నెక్ చూపిస్తున్నాను. వీళ్ళకి కొంచెం స్టార్ నెక్ అనేది పైకి అయిందట. మీరు బ్యాక్ నెక్ అయినా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, మనకి పైకి అయింది. నేను ఇలా పేపర్ పైన కట్ చేసుకుంటాను. ఈ పేపర్ ఎలా కట్ చేసుకోవాలనేది కూడా చూడండి. అట్ట ముక్క మీద కానీ పేపర్ పైన కానీ ఇలాగ ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి షోల్డర్స్ అనేది జారకుండా కరెక్ట్గా మనం ఎలా మార్క్ చేసుకున్నామో అలా వస్తుంది. ఇలాగ ఫోల్డింగ్ మన వైపు ఉంది కదా, వీళ్ళ నెక్ అనేది ఇక్కడ 7 ఇంచెస్ పెడుతున్నాను, అంటే పెంచుతున్నాను. 6 ఇంచెస్ ఉంది నార్మల్గా, 1 ఇంచ్ పెంచుకుంటున్నాను. ఇప్పుడు అదే 7 ఇంచెస్ ఇలా పెట్టుకోండి. మీకు నార్మల్గా ఎంత పెట్టారు పాతది బ్లౌజు, దానికి ఎంత పెంచాలి అనే దాన్ని బట్టి ఇలా పెంచుకొని మార్క్ చేసుకోండి. నేనైతే 1 ఇంచ్ పెంచుకుంటున్నాను. ఆ 7 ఇంచెస్ని ఇలాగ పైన కింద కరెక్ట్గా వచ్చేలాగా మార్క్ చేసుకొని బాక్స్ డ్రా చేసుకోండి. అయితే ఈ బాక్స్ అనేది నెక్ విడ్త్ ఎంతో తెలియాలి కదా. మీరు 2.5 పెట్టుకున్నారనుకోండి ఆ బ్లౌజ్కి, అదే 2.5 పెట్టుకోండి. 2 ఇంచ్ అయితే 2, 3 అయితే 3. నాకు ఇది వచ్చేసి 40 సైజు, అంటే 38 నుంచి 40 సైజు, పెద్ద సైజు. అందుకోసం నేను 3 ఇంచెస్ నెక్ విడ్త్ పెట్టుకున్నాను ఇలాగా. మీరు ఆ ఓల్డ్ బ్లౌజ్కి ఎంత పెట్టుకున్నారో ఇక్కడ అంతే పెట్టుకోవాలి, అర్థమైంది కదా. హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకోండి, ఇలాగ పైన ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చుకి. ఇప్పుడు కిందన పైన ఎంత పెట్టారో కింద అంతే పెట్టుకుంటున్నాను. ఇది పెద్ద సైజు కాబట్టి మీరు ఒకవేళ పైన 2 ఇంచ్ పెట్టి కింద 2.5 పెట్టుకుని ఉంటే అలాగా హాఫ్ ఇంచ్ పెంచుకునైనా పెట్టుకోండి రౌండ్ నెక్ అయితే. ఇది స్టార్ నెక్ కాబట్టి సేమ్ పైన ఎంత ఉందో కింద అంతే పెట్టుకున్నాను. స్టార్ నెక్ ఎప్పుడు కూడా కింద నుంచి 1.5 కానీ 2 ఇంచ్ కానీ పెట్టుకుని మనము స్టార్ అనేది డ్రా చేసుకుంటాం కదా, దానికోసం నేనైతే ఇలా 2 ఇంచ్ తీసుకున్నాను. ఇలాగ కింద నుంచి కరెక్ట్గా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి, లేదా 1.5 మీ ఆప్షన్ అది. నేనైతే ఇక్కడ 2 ఇంచ్ తీసుకున్నాను. ఇక్కడ 1 ఇంచ్ పెట్టుకున్నాను చూడండి. ఇలా 1 ఇంచ్ కానీ 3/4 ఇంచ్ కానీ పెట్టుకోవాలి. మీకు డీప్ బాగా ఎక్కువ కావాలా అంటే బ్రాడ్ అనేది వెడల్పు అనేది ఎక్కువ కావాలి అంటే 1 ఇంచ్ తీసుకోండి, లేదు 3/4 ఇంచ్ సరిపోతుంది ఆ 2 ఇంచ్ దగ్గర. ఇప్పుడు పైన హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి ఇలా కరువు స్కేల్ కానీ నార్మల్ స్కేల్ కానీ పెట్టుకుని ఇలా క్రాస్గా డ్రా చేసుకోండి. నేను ఇక్కడ రెండు కూడా డ్రా చేసి చూపిస్తున్నాను మీకోసం. చూసారు కదా, ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కిందన మనం ఆల్రెడీ మార్క్ చేసాం కదా బాక్స్, ఆ లైన్ టచ్ అవుతూ ఇలాగ కరువు స్కేల్ ఎలా పెట్టాము అంటే కరెక్ట్గా వచ్చేస్తుంది మనకి స్టార్ నెక్ అనేది. మీకు చాలా ఈజీగా ఉంటుంది స్కేల్ ఉంటే. మీరు నార్మల్గా ఒకవేళ స్కేల్తో డ్రా చేసినా ఇలా కొంచెం కరువు వచ్చేలాగా డ్రా చేసుకోండి, అర్థమైంది కదా. ఇలా డ్రా చేసుకొని ఒకవేళ మీరు ఇదే బకరం మీద తీసుకున్నారు అంటే చుట్టూ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. చూడండి, నేను పెట్టింది 1 ఇంచ్ తీసానా క్రాస్గా, లేకపోతే 3/4 ఇంచ్ తీసానా మీకు చూపించడం కోసం మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా కరెక్ట్గా చూసుకోవాలి. నేనైతే ఇక్కడ 3/4 ఇంచే తీసుకున్నాను చూడండి, మరీ బ్రాడ్గా వద్దు అన్నారు కాబట్టి ఇలా తీసుకొని ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఒకవేళ బకరం పైన ఇదే విధంగా కట్ చేసుకున్నారు అంటే ఇలా 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి, లేదు అనుకుంటే నార్మల్గా కట్ చేసేసుకోండి. అర్థమైంది కదా. ఇలా పేపర్ ఉంది అంటే మనకి నెక్ విడ్త్ అనేది సాగినట్టు రాకుండా ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా అనేది కట్ చేసుకుంటాం మనం. అది ఎలానో కూడా చూపిస్తాను చూడండి. పైన ఖర్చుతో సహా ఇలా కట్ చేసుకోవాలి. నేను సేమ్ ఇదే విధంగా అయితే ఈ పేపర్ కట్ చేసుకున్నాను కదా, మీకు చూపించడం కోసం ఇలా క్లియర్గా అయితే చూపించాను చూడండి. ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ అట్ట పైన పైన చూడండి, హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకున్నాం కదా నార్మల్గా, లోపలికి మనం చిన్నగా ఒక్క పావు ఇంచ్ అనేది ఇలా లోపలికి కుడతాం కదా కుట్టు వేసేటప్పుడు, షోల్డర్స్ అనేది జారకుండా అక్కడ వరకు మార్కింగ్ చేసుకోండి. మీరు ఒకవేళ నార్మల్ హాఫ్ ఇంచే పెట్టుకుంటే హాఫ్ ఇంచే పెట్టుకోండి. నేనైతే లోపలికి ఇలా పావు ఇంచ్ అనేది కుడతాను, షోల్డర్స్ అనేది జారకుండా ఉండడం కోసం. మన కటింగ్ చూసే వాళ్ళకి అర్థమవుతుంది స్టిచ్చింగ్లో. చూసారు కదా, ఇలాగ కరెక్ట్గా ఇప్పుడు ఆ మార్కింగ్ దగ్గర మనకి షోల్డర్స్ అనేది కరెక్ట్గా వచ్చినాయో లేదో చూడాలి, ఎందుకంటే ఇది స్టిచ్ చేసేసిన బ్లౌజ్ కాబట్టి. ఇలా చూసుకొని కరెక్ట్గా మిడిల్ పెట్టుకొని ఇప్పుడు నెక్ అనేది మీకు కరెక్ట్గా సరిపోతుందా లేదా ఇలా చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకోవడం వల్ల మనకి కరెక్ట్గా సరిపోయిందా లేదా ఫస్టే తెలుస్తుంది. డైరెక్ట్ కట్ చేయకుండా ఇలా పేపర్ తీసుకోవడం వల్ల మనకి ముందే తెలుస్తుంది. ఇలా చూసుకోవాలి ఎప్పుడు కూడా మనకి, ఎందుకంటే బాగా బ్రాడ్ అయిపోయి డీప్ అయిపోయిందంటే మళ్ళీ చిన్నగా చేయడం కష్టం కదా. పేపర్ ఉందంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా పై వరకు వెళ్ళకండి. ఇలా కరెక్ట్గా పేపర్ పెట్టుకొని నేను ఆల్రెడీ మార్క్ చేసిన మార్కింగ్ పైన ఇలా డ్రా చేస్తున్నాను మీకు చూపించడం కోసం. చూడండి, ఇలా డ్రా చేసేసుకొని ఇప్పుడు పై వరకు వెళ్ళకుండా మనము చూసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ పైన మనకి షోల్డర్స్ అనేది తేడా వచ్చేస్తాయి. ఇలా కరెక్ట్గా మిడిల్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. కరెక్ట్గా చూసుకొని హుక్స్ పట్టి కాజా పెట్టి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని అప్పుడు మార్క్ చేసుకోండి. మీ పేపర్ అనేది ఇలా కరెక్ట్గా పెట్టుకొని, నేను ఆల్రెడీ మార్క్ చేశాను కాబట్టి నాకు క్లియర్గా తెలుస్తుంది. ఈ పై వరకు వెళ్ళకూడదు, ఎందుకంటే మనకి షోల్డర్స్ అనేది ఎక్కువ తక్కువ అయినాయి అంటే మళ్ళీ అడ్జస్ట్ చేయడం కష్టం. మీకు రౌండ్ నెక్ అయినా ఏ నెక్ అయినా సేమ్ ఇదే విధంగా చేసుకోండి. ఒకవేళ మీకు ఈ స్టార్ నెక్ దగ్గరే రౌండ్ నెక్ కావాలి అంటే రౌండ్ కట్ చేసుకోండి. ఇప్పుడు ఓపెన్ చేసేసుకుని మనము కట్ చేసుకోవాలి. ఈ పై వరకు కూడా కట్ చేయకూడదు, పైన అనేది మనం విప్పేసుకుంటాం. ఇక్కడ షోల్డర్ అనేది జాయిన్ చేసాం కదా, ఈ షోల్డర్ కుట్టు విప్పేసుకోండి. మనకి డైరెక్ట్గా స్టిచ్ చేసినట్టు ఉండాలి అంటే ఫస్ట్ ఇలాగ షోల్డర్ కుట్టు అనేది విప్పేసుకుని ఇప్పుడు పై వరకు కాకుండా నేను చెప్పిన వరకు మాత్రమే కట్ చేసుకోండి. కిందన క్లాత్ అనేది రాకుండా చూసుకొని ఇలా కరెక్ట్గా మార్క్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఇలా మనం 1కి 2 సార్లు చెక్ చేసుకున్న తర్వాతే కట్ చేసుకోవాలండి. ఈ షోల్డర్ విప్పుకొని మనము ఇలా కట్ చేసుకోవడం వల్ల మళ్ళీ స్టిచ్ చేసినట్టు తెలియకుండా కరెక్ట్గా మనం స్టిచ్ చేసినట్టే ఉంటుంది. ఇక్కడ పైపింగ్ ఉంది కదా, దీన్ని కూడా ఇలా తీసేసుకోండి చివరి వరకు కూడా. ఇలా షోల్డర్స్ అనేది విప్పి మనం తీసుకోవడం వల్ల చూడండి మళ్ళీ నెక్ అనేది మనం కొత్తగా కుట్టినట్టు ఉండదు, దాంతో వచ్చినట్టు ఉంటుంది. ఇక్కడ లైనింగ్ని మెయిన్ పీస్ని ఇలా అటాచ్ చేసుకోండి, ఎందుకంటే స్టిచ్ విప్పేసాం కదా మనం. ఇలా పాదం ఖర్చు ఉండేలాగా కరెక్ట్గా స్టిచ్ వేసుకోవాలి చివరి వరకు కూడా. రెండు వైపులా ఇదే విధంగా స్టిచ్ వేసుకోండి. మనం పైపింగ్ చేసుకోవాలన్నా హెమ్మింగ్ పట్టి వేసుకోవాలన్నా ఇప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్నాం కదా, నేనైతే క్రాస్ పీస్ తీసుకుంటున్నాను. సేమ్ కలర్ పైపింగ్ కోసం తీసుకున్నాను చూడండి. ముందు ఏ కలర్ ఉందో అదే కలర్ ఉంది కాబట్టి తీసుకున్నాను. ఇలాగ మనం 2 ఇంచులు వెడల్పు ఉండేలాగా క్రాస్ పీస్ తీసుకోవాలి పైపింగ్ కోసం. ఇలాగా క్రాస్ క్రాస్ ఉండేలా చూడండి. ఒక క్రాస్ మెషిన్ వైపు ఒక క్రాస్ మన వైపు పెట్టుకొని ఇలా పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసుకోవాలి. క్రాస్ పీస్లు వేసుకుంటేనే నెక్కి మనకి పర్ఫెక్ట్గా వస్తుంది, ఏ నెక్ మోడల్ అయినా సరే. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ థ్రెడ్తో వేయట్లేదు. థ్రెడ్తో వేయాలి అంటే మన ఛానల్లో ఎలా వేయాలో కూడా ఉంది చూడండి. ఇక్కడ నేను థ్రెడ్ పెట్టట్లేదు, నార్మల్గా వేసేస్తున్నాను. అది ఎలానో కూడా చూడండి. ఇలా డబల్ ఫోల్డ్ చేసుకోండి. కుట్టు అనేది లోపలికి ఉండేలాగా డబల్ ఫోల్డ్ చేసుకొని పైనుంచి పాదం ఖర్చు ఇందాక ఎక్కడైతే స్టిచ్ వేశారో అక్కడే స్టిచ్ పడేలాగా ఇలాగా స్టిచ్ వేసేసుకోండి. ఫోల్డింగ్ మాత్రం ఇలా చేసుకుంటూ వెళ్ళాలి, డబల్ ఫోల్డింగ్.
ఇలాగ ఇక్కడ మూల అనేది స్టార్ నెక్ కదా, మూల వచ్చిన దగ్గర కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని స్టిచ్ వేసుకోండి. రౌండ్ నెక్ అయినా కూడా ఇదే విధంగా వేసేసుకోవచ్చు. అర్థమైంది కదా? ఈ కార్నర్ అనేది మీరు మార్క్ చేసుకున్నారంటే ఎక్కడ వరకు స్టిచ్ వేసుకోవాలి అనేది తెలుస్తుంది. కార్నర్లో కరెక్ట్గా నీడిల్ అనేది ఇలా దింపుకుని మళ్ళీ ఇలా తిప్పుకొని స్టిచ్ వేసుకోవడమే. మనం ఎక్కడ సాగదీయకుండా కరెక్ట్గా స్టిచ్ వేసుకోవాలి. అర్థమైంది కదా? ఇలా చివరి వరకు కూడా అదే ఫోల్డింగ్ ఉంచుకోండి. ఈ చివరికి వచ్చిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకోండి ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోవడానికి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని చివరికి వచ్చిన తర్వాత ఇలా రఫ్ ఇచ్చేసుకోవాలి, అంతే. ఇక్కడ టక్స్ ఇచ్చుకోవాలి. స్టార్ నెక్ కదా, రౌండ్ నెక్ అయినా రౌండ్ తిరిగి మొత్తం ఇచ్చుకోండి. స్టార్ నెక్ మాత్రం కంపల్సరీ మూల అనేది చివరి వరకు మనం కుట్టు వేసాం కదా అక్కడ వరకు ఇచ్చుకోవాలి, కుట్టు కట్ అవ్వకుండా. ఇలా టక్స్ ఇచ్చుకొని ఈ రౌండ్ తిరిగే దగ్గర కూడా చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోండి, ఫినిషింగ్ నీట్గా వస్తుంది మనకి. అర్థమైంది కదా? ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ రెండింటికి మిడిల్లో స్టిచ్ పడేలా వేసుకుంటే మనకి పైపింగ్ అనేది రెడీ అయిపోతుంది. సేమ్ ఇలానే మొత్తం అంతా కూడా వేసుకుంటూ వెళ్ళండి. టైట్గా పట్టుకోండి, నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఒకే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి, ఎక్కువ తక్కువ రాకుండా, ఎందుకంటే మనకి థ్రెడ్ లేదు కదా. మనం నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళాలి. కార్నర్కి వచ్చిన తర్వాత కూడా కరెక్ట్గా మనం ఎక్కడ మార్క్ చేసామో అక్కడ నీడిల్ అనేది దింపుకొని మళ్ళీ ఇలాగ తిప్పుకోవాలి. ఒకసారి చూడండి నేను చూపిస్తున్నట్టు. అర్థమైంది కదా? ఇలా నిదానంగా కుట్టుకోవాలి స్టార్ నెక్ అనేటప్పటికి. ఇలా చివరి వరకు కూడా అదే ఫినిషింగ్ వచ్చేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఇక్కడ లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. చివర మనకి ఎక్కువ తక్కువ రాకుండా చూసుకోండి, టైట్గా పట్టుకోవాలి, కరెక్ట్గా వచ్చేలాగా ఫినిషింగ్ అనేది. ఇంతే, చాలా ఈజీ అండి. ఇలా రఫ్ ఇచ్చేసుకోవడమే. మనం ఇలాగ చిన్నగా ఉన్న నెక్ను కూడా పెద్దగా చేసుకోవచ్చు. వాళ్ళ నెక్కకు సరిపడగా మీరు ఎంత కావాలి, ఎంత పెంచమన్నారు అనే దాన్ని బట్టి అయితే చేసుకోండి. సేమ్ ఇదే విధంగా దీన్ని కూడా చేసుకున్నాను. ఇటు సైడ్ చూడండి, మనకి ఇలాగ నెక్ అనేది ఇప్పుడు పొడవు పెరిగింది, అలానే బ్రాడ్గా కూడా వచ్చింది. చూసారు కదా? ఇప్పుడు షోల్డర్స్ అనేది జాయిన్ చేసుకోవడమే. మీరు ఎక్కడ వరకు ఇప్పుకున్నారో అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుని రఫ్ ఇచ్చుకోండి. ఫస్ట్ రఫ్ ఇచ్చేసుకొని చివరి కూడా షోల్డర్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని జాయిన్ చేసేసుకోవడమే. మనము అటాచ్ చేసినట్టే ఉండదు, మళ్ళీ కుట్టినట్టు ఇప్పి కుట్టినట్టు అయితే ఉండదండి, చాలా బాగుంటుంది. చూసారా షోల్డర్స్ ఇలా కరెక్ట్గా వచ్చినాయో. అదే మీరు పై వరకు కట్ చేసేసారంటే షోల్డర్స్ అనేది ఇబ్బంది అయిపోతుంది. అలానే షోల్డర్స్ విప్పు కుట్టడం వల్ల కూడా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా మనకి నెక్ అనేది ఇప్పుడు బ్రాడ్గా అయ్యింది, అలానే కిందకి పొడవు అనేది పెంచాము. ఇలా మనం బ్యాక్ నెక్ అయినా ఫ్రంట్ నెక్ అయినా సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే డీప్ పెంచుకోవచ్చు, అలానే బ్రాడ్ పెంచుకోవచ్చు. అర్థమైంది కదా? దీనికి ఐరన్ చేసామంటే ఇంకా నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. కొంతమందికైనా ఈ వీడియో అయితే యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.